నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు అనూహ్యమైనటువంటి మలుపులు తిరుగుతూ ఉంది. ఎందుకంటే మొన్న 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ అధికారాన్ని కోల్పోయి Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అది అతి తక్కువ అత్యల్ప మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. బాగానే ఉంది. సిటీ అంతా BRS పార్టీ విజయం సాధించగా జిల్లాలన్నీ Congress పార్టీ విజయదుందుబి మోగించింది. పార్లమెంట్ ఎలక్షన్లు జరిగినాయి మొన్న 2024 మేలో జరిగితే అంతవరకు గెలిచిన ఎమ్మెల్యేలంతా BRS పార్టీలోనే ఉన్నారు. BRS పార్టీ తరపునే Congress తో పోరాటం హోరాహోరీగా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేశారు. కానీ పార్లమెంట్ ఎలక్షన్లు ఫలితాలు వచ్చిన తర్వాత నాయకులలో మార్పు స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే పార్లమెంట్ రిజల్ట్ వచ్చిన రోజున BRS పార్టీ Congress పార్టీకి bjp పార్టీకి 08 వచ్చినాయి. BRS పార్టీకి ఒక్క స్థానం కూడా రాలేదు. అంతే, ఒక్కసారిగా నాయకులంతా డీలా పడిపోయినట్టున్నారు, ఆలోచన మొదలైనట్టుంది. వెంటనే BRS పార్టీకి రాజీనామా చేయటం, ఒక్కొక్కరుగా Congress పార్టీలో చేరిపోతున్నారు. ఎంపీల దగ్గర నుంచి Congress ఎమ్మెల్యేలు అందరూ జాయిన్ అయిపోతున్నారు. BRS ఎమ్మెల్యేలంతా Congress పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. మరి ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు kcr గారు చూస్తూ ఉండిపోతున్నారు, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అందుకు కారణము ఆయన చేసుకున్న స్వయం కృపరాధమే. ఎందుకంటే ఆయన 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు tdp నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను, Congress పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను తన పార్టీలో తీసుకుని మంత్రి పదవులు కూడా ఇచ్చారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి అలా చేయలేదు, ఒక్క kcr గారే అలా చేశారు. పార్టీ ఫిరాయింపుల చట్టం ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. మళ్ళీ 2018లో మళ్ళీ BRS పార్టీ అధికారంలోకి వచ్చింది తిరిగి రెండవసారి. అప్పుడు కూడా Congress పార్టీలో నెగ్గిన ఎమ్మెల్యేలందరినీ తన పార్టీలో తీసుకున్నారు. అప్పుడు ఎంతమంది ప్రశ్నించినా, ఎంతమంది గోల చేసినా స్పందించలేదు kcr గారు. మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఎప్పుడైనా వస్తుందని కలలో కూడా ఊహించి ఉండకపోవచ్చు. అందుకే రెండుసార్లు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆ విధంగా ఉన్నాయి. అదే నిర్ణయం ఇప్పుడు అమలమైంది. ఇప్పుడు ఏమైపోయింది, BRS నుంచి గెలిచిన ప్రతి ఎమ్మెల్యే Congress పార్టీలో జాయిన్ అవుతుంటే ఆయన అడగలేకపోతున్నారు, ప్రశ్నించలేకపోతున్నారు, విమర్శించలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన పనులు అలా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు revanthreddy గారిని అడిగితే ఆయన ఏం చెప్తారు, నీవు నేర్పిన విద్యే కదా అని సమాధానం చెప్పే అవకాశం ఉంది. దీనికి అంతటికి కారణము kcr గారి చేసుకున్నటువంటి స్వయం కృపరాధం. అయితే మరి డీలా పడిపోయింది, ఇంత బలహీన పడిపోతుందా BRS పార్టీ? బలహీన పడటానికి కారణం కూడా kcr గారే కారణం. ఎందుకంటే పార్టీ నాయకులను బలమైన నాయకులుగా తీర్చిదిద్దలేదు kcr గారు. మరి ఏం చేశారు ఆయన? రెండుసార్లు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు?
Congress పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను, తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను లేదా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను, నాయకులను బలమైన నాయకులుగా తీర్చిదిద్దారు. టీఆర్ఎస్లో పుట్టి టీఆర్ఎస్లో అంచెలంచెలుగా ఎదుగుతున్న నాయకులను మాత్రము బలమైన నాయకులుగా తీర్చిదిద్దలేదు. అందుకనే ఎక్కడి నుంచి వచ్చిన పక్షులు అక్కడ ఏ గూటి నుంచి వచ్చిన పక్షులు ఆ గూటికే వలస పక్షులుగా వెళ్ళిపోయినాయి. Congress నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు Congress గూటికి వెళ్ళిపోయినాయి. తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు తెలుగుదేశం గూటికే వెళ్ళినట్టుగానే ఆనందంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే Congress లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి revanthreddy గారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? తెలుగుదేశం పార్టీ నుంచి Congress లో జాయిన్ అయ్యి Congress లో ముఖ్యమంత్రిగా అయ్యారు. అంటే తెలుగుదేశం నాయకులందరికీ ముఖ్యమంత్రి గారితో అవినాభావ సంబంధం ఉంది revanthreddy గారితో. అందుచేత తమ సొంత నాయకుడిగా భావించి తెలుగుదేశం నాయకులు, BRSలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు Congress లోకి వెళ్ళిపోయారు. మరి ఈ పరిస్థితి వచ్చింది ఎందుకు? ఎప్పుడు ఆయన ఊహించుండరు kcr గారు. మరి ఇంత జరిగిన తర్వాత kcr గారు ముందున్నటువంటి కర్తవ్యం ఏమిటి? ప్రశ్నించడం కంటే పోరాటం చేయటం మంచిది. ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పవలసిన పరిస్థితి కూడా kcr గారిదే. revanthreddy గారు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు, చేసింది ఈయనే కాబట్టి. మరి ఏం చేయాలి ఇప్పుడు kcr గారు? ప్రశ్నించకుండా ప్రజాక్షేత్రంలో పోరాటం చేయటమే. ప్రజల పక్షాన పోరాటం చేయాలి. ఎలా చేయాలి? కొంత టైం ఇవ్వండి. ఇంకా Congress పార్టీ 6 హామీలను ఇచ్చి ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఆ హామీలను కనుక సక్రమంగా అమలు చేయకపోతే అప్పుడు ప్రజల తరపున ప్రశ్నించండి, ప్రజల తరపున ప్రభుత్వం మీద పోరాటం చేయండి, మీకు మళ్ళీ ప్రజలు బ్రహ్మరథం పడతారు. కేశవరావు గారు చూడండి, 2 సార్లు రాజ్యసభ kcr గారు ఇచ్చారు, ఆయనకు గౌరవం ఇచ్చారు. కానీ ఆయన Congress పార్టీలోకి వెళ్ళిపోయారు. కడియం శ్రీహరి గారు, ఆయన పెద్ద నాయకుడు, తెలుగుదేశం నుంచి వచ్చిన ఆయన. రాజయ్య గారిని కాదని ఆయనకి ఇస్తే ఆయన ఎమ్మెల్యేగా నెగ్గి ఇప్పుడు Congress లోకి వెళ్ళిపోయారు కడియం శ్రీహరి గారు. మరి అంతంత పెద్ద నాయకులే మరి విలువలను పాటించకుండా పార్టీలు మారిపోతుంటే ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా చేసేది ఏమీ ఉండదు. అందుకని మీ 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 పార్టీ అంటే అభిమానం ఉన్నవారిని, మీ పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలను నిజమైన నాయకులుగా మీరు తీర్చిదిద్దుకున్నట్లయితే, మలుచుకున్నట్లయితే, ఇప్పుడైనా చేయండి ఆ పని. అలా చేసినట్లయితే మళ్ళీ BRS పార్టీ బలంగా తయారవుతుంది. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ BRS పార్టీ విజయం సాధించి అధికారంలోకి రావడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. kcr గారు మహామేధావి, ఆయనకు తెలియదని కాదు, కానీ ఇటువంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదు కాబట్టి ఆ పరిస్థితిని తట్టుకోవడానికి కొంత సమయం పడుతుంది ఆయనకు. తప్పకుండా మళ్ళీ BRS పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. రాజకీయాలలో ఏది శాశ్వతం కాదు, ఏది పర్మనెంట్ కాదు. ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. అధికారంలోకి వస్తుందన్న పార్టీ అధికారం కోల్పోవచ్చు. అధికారంలో ఈ పార్టీ ఇంకా ఎదగదు అనుకున్న పార్టీ అనూహ్యంగా బలపడి అధికారం చేపట్టవచ్చు. రాజకీయాలలో ఏదైనా సాధ్యమే, సాధ్యం కానిదంటూ ఉండదు. కాకపోతే కార్యకర్తలు మనోబలంతో, మనోనిబ్బరంతో పార్టీ కోసము పనిచేస్తే చాలు, అధికారం అదే వస్తుంది. ఇప్పుడైనా kcr గారు కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దండి, మీ పార్టీ బలంగా తయారవుతుంది. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.